Praise lord. దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 1వ అధ్యాయము 5వ వచనము. క్రీస్తు యొక్క శ్రమలు మా యందు ఎలాగు విస్తరించుచున్నవో అలాగే క్రీస్తు ద్వారా ఆదరణయు మాకు విస్తరించుచున్నది. ప్రియమైన వర్లరా, ఇక్కడ భక్తుడైన పౌలు గారు ఆ కొరింథీయులతో సెలవిస్తున్న చక్కటి మాటలండి. మనము జాగ్రత్తగా ఆలకిస్తే మరి క్రీస్తుతో నడుస్తున్నప్పుడు, క్రీస్తుని వెంబడిస్తున్నప్పుడు ఎన్నో శ్రమలు మరి కలగవచ్చు. అలాగే ఆ శ్రమలలో క్రీస్తు ద్వారా కలిగే ఆదరణ కూడా ఉన్నది అని చెప్తున్నాడండి. చాలామంది అన్ని బాధలైపోయినాయి, అన్ని శ్రమలైపోయినాయి, చాలా శోధనలతో వెళుతున్నాను, మరి ప్రతిరోజు ఆర్థికపరమైన శ్రమలని, అనారోగ్యపరమైన శ్రమలు, కుటుంబపరమైన శ్రమలు, ఇలా ఎన్నో బాధలు అనుభవిస్తున్నారు చాలామంది. కానీ ఆ శ్రమలలో ప్రియమైన వర్లరా, క్రీస్తు యొక్క ఆదరణ ఉన్నది అనే విషయాన్ని మనం మరవకూడదండి. కేవలము శ్రమలే, బాధలే నాకున్నాయని నువ్వు బాధపడుతున్నావేమో, వాటిలో ఆదరణ కూడా ఉన్నది. ఆదరణ ఉన్నది ప్రియమైన వర్లరా. ఎందుకంటే ఎంత శ్రమ పొందినా మరి దేవుడిచ్చే ఆదరణ కొరకు రక్షణ మనం అనేది పొందుతాము అనే విషయాన్ని ఖచ్చితముగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఈ శ్రమలలో మనం ఎలా నడుచుకోవాలి? మరి ఆదరణ కొరకు కనిపెట్టేవారిగా ఉండాలి. అంతేకాకుండా ఓపికతో సహించేవారిగా ఉండాలి. మన జీవితంలో దేవుని యొక్క కార్యములు దేవుడు చేస్తాడని నమ్మకముతో ఉండాలి ప్రియమైన వర్లరా. మరి ప్రభు ఆదరించేవాడు. మరి భక్తుడైన పౌలుని కానీ, తిమోతిని కానీ, వారి యొక్క బృందాన్ని కానీ మరి శ్రమలు పడుతున్నప్పుడు ప్రభువు విడిచిపెట్టలేదండి. ఆ శ్రమల్లో ప్రియమైన వర్లరా వారికి ఆదరణ ఇచ్చాడు, ఓదార్పిచ్చాడు, తోడుగా ఉన్నాడు, అండగా ఉన్నాడు. కావున మానవ జీవితంలో శ్రమలనేది మనల్ని ఎంతగానో బలపరచడానికే, ఎన్నో నేర్చుకునేలా చేస్తే ప్రియమైన వర్లరా, శ్రమల వలన విధేయత పొందుకుంటాం. శ్రమల వలన ప్రియమైన వర్లరా నైపుణ్యత మనం కలిగి ఉంటాం. శ్రమల వలన ఎంతగానో సాధనముగా చేయబడతాం ప్రియమైన వర్లరా. కావున శ్రమలు కూడా ఒక్కొక్కసారి మానవ జీవితంలో మంచికే మంచికే కలుగుతూ ఉంటాయి. కావున శ్రమలు విస్తరిస్తున్నాయని బాధపడుతున్నావేమో, ఆ శ్రమలలో క్రీస్తు ఆదరణ కూడా విస్తరిస్తుంది అని ఒక దృఢమైన నమ్మకాన్ని మనం కలిగి ఉండాలి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.